యాసంగి సన్నాలకు 500 బోనస్, అకాల వర్షాలకు తడిచిన ధాన్యాన్ని కొంటాం. 2 ఏళ్లలో దేవాదుల ప్రాజెక్టు పూర్తి చేస్తాం, 6 లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తాం. అకాల వర్షాలకు తడిచిన ధాన్యాన్ని కొంటామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు అంటున్నారు. ఆ ధాన్యం తడిచేదాకా మీరు ఏం చేసినారు? వసతులు ఎందుకు ఏర్పాటు చేస్తలేరు? గోనె సంచులు, ఒడ్లు నింపడానికి ఉండేటటువంటి గోనె సంచులే లేవు, ట్రాన్స్పోర్ట్ చేయడానికి లారీల గతి లేవు. తడిసిన ధాన్యాన్ని కొంటా అంటున్నారు. ఏ ఏ రేట్లో కొంటారు ఒకసారి చెప్పాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. రైతులు ఎంత నష్టపోతున్నారు? ఆ వర్షాలకు ఒడ్లు కొట్టుకుపోతూ ఉన్నాయి. వాళ్ళు ఎండనక వాననక ఆడ కాపాలు కాయాలి. ఏంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇది? మీరు ముందస్తుగా ప్రణాళికలు రూపొందించుకొని ఏ విధంగా వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర ఏర్పాటు చేయాలి, రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలి. కానీ ఈనాడు ఒడ్లు కొట్టుకుపోయినాక, ఒడ్లు తడిసినాక తక్కువ రేటు ఇచ్చుడు, ఇదంతా డ్రామాలు ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? రైతన్నల ఇబ్బందులు ఒకసారి చూసుకొని, ఈనాడు ఆ ఒడ్లు తడవడం వల్ల వాళ్ళు ఒక 6 నెలలు మేము పంట కొనుగోలు కేంద్రం దగ్గర తెచ్చాం, ప్రశాంతంగా ఉండి అమ్ముకొని పైసలు ఏమైనా ఉంటే కొద్దో గొప్ప దాచుకొని, పెళ్ళిళ్ళు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, ఆ డబ్బుతోనే ఏదైనా చేసుకుందాం అంటే మీరు ఈనాడు అకాల వర్షాల వల్ల రైతులు నష్టపోతున్నారు. ఆ వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర త్వరగతిన వడ్లు కొనుక్కొని రైతులకు పైసలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అకాల వర్షాలకి నష్టపోయినటువంటి రైతులకు కూడా ఆ వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర వడ్లు ఉంటే ఆ కోసేటోళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, ఆడనే పోలేదు, మేము కోసేందుకు ఇట్లనే ఉండని అని. ఆ వడగళ్ళ వానతో ఒడ్లు రాలిపోతుంది. సో ఇన్ని పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. రైతన్నని ఏడిపించొద్దు, కష్టపెట్టొద్దు, రైతన్నలను ఆదుకోవాలి.